ఇక 3 రోజుల క్రిందట రిలీజ్ అయిన దేవరా సినిమా ఊచకోత మామూలుగా లేదు. ఒక పక్క మిక్స్డ్ టాక్ వచ్చినా బాక్సాఫీస్ దగ్గర మాత్రం బీభత్సం సృష్టిస్తుంది. ఇక ఆ ఏరియా ఈ ఏరియా అని కాకుండా అన్ని ఏరియాల్లోనూ యంగ్ టైగర్ ఎన్టీఆర్ వీర విధ్వంసం సృష్టిస్తున్నాడు. ఇక నిజానికి ఈ సినిమాపై ఆడియన్స్ లో ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఇన్ని కావు. రిలీజ్ కు వారం 10 రోజుల ముందే ఈ సినిమాపై హైప్ మామూలుగా లేదు. ఇక దానికి తోడు బ్యాక్ టు బ్యాక్ ప్రమోషన్లు సినిమాపై అంతకంతకు అంచనాలు పెంచుకుంటూ వచ్చాయి. ఇక తిరుగులేని అంచనాల మధ్య రిలీజ్ అయిన దేవరకు టాక్ మాత్రం కాస్త మిక్స్డ్ టాకే వచ్చింది. ఇక కొంతమంది అయితే ఓహో అనే రేంజ్ లో లేదు, కానీ NTR action, Anirudh music, action blocks, కొన్ని చోట్ల కొరటాల టేకింగ్, ఇలా కొన్ని ఎలిమెంట్స్ ఆడియన్స్ ను బీభత్సంగా ఆకట్టుకున్నాయి. ఇక ఎన్టీఆర్ ఫ్యాన్స్ కు మాత్రం ఇది మంచి స్టఫ్ సినిమా. ఇక అందులోనూ 6 ఏళ్ల తర్వాత సోలో సినిమా రావడంతో థియేటర్స్ లో మాత్రం జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం మంచి సంబరాలు జరుపుకున్నారు. ఇక కొంచెం మిక్స్డ్ టాక్ వచ్చినా కూడా అన్ని కోట్లంటే మామూలు విషయం కాదు. అందులోనూ నార్త్ లో దేవరాపై పెద్దగా సౌండ్ లేదు. అలాంటిది 172 కోట్లు కొల్లగొట్టడం అనేది మామూలు విషయం కాదు. ఇక ఈ ఊచకోత ఒక్కరోజే అనుకుంటే పొరపాటే. రెండు మూడవ రోజు కూడా కలెక్షన్ల తుపాను సృష్టించింది. ఇక కేవలం 3 రోజుల్లోనే ఈ సినిమా 300 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ చేసింది. ఇక షేర్ లెక్కన చూసుకుంటే 160 కోట్ల నుంచి 170 కోట్ల మధ్య కలెక్షన్లు కొల్లగొట్టింది. ఇక ఇదిలా ఉంటే ఈ సినిమా కేవలం 3 రోజుల్లోనే లాభాల్లోకి వచ్చేసింది. అదెలా అంటారా? ఈ సినిమాకు 400 కోట్లు బడ్జెట్ అయినట్టు ఇన్సైడ్ టాక్. ఓటీటీ, శాటిలైట్ ఇలా అన్ని హక్కులు కలిసి ఆల్రెడీ 350 కోట్లు వచ్చాయట. ఇక టోటల్ గా 3 రోజుల కలెక్షన్లు కలిపితే 500 కోట్లు దాటేసింది ఈ సినిమా. అంటే ఆల్రెడీ ఈ సినిమాకు 100 కోట్ల లాభాలు వచ్చాయన్నమాట. ఇక ప్రస్తుతం ఈ సినిమా జోరు చూస్తుంటే ఈ వీకెండ్ ముగిసే లోపు 500 నుంచి 600 కోట్లు ఈజీగా రాబట్టగలవు అని చెబుతున్నారు. ఇక ఏది ఏమైనా జూనియర్ ఎన్టీఆర్ దేవరా సినిమాకు మిక్స్ టాక్ వచ్చి ఇన్ని కోట్లు కలెక్షన్లు చేశాయంటే, ఇక ఫుల్ టాక్ వచ్చి ఉండింటే ఇంకెన్ని కోట్లు వసూలు చేసేవో అని అందరూ అనుకుంటున్నారు.